హాయ్ అండి, అందరికీ వనక్కం. Welcome to my channel. మాకు రెగ్యులర్గా ఫిష్ అనేది దొరకదు, కానీ దొరికినప్పుడైతే ఫుల్గా తీసేసుకుంటాము. అలాగే మా ఇంటికి వాళ్ళ ఫిష్ వచ్చింది, దాన్ని అయితే మంచిగా పులుసు పెట్టేశాను. ఇలా వేడివేడిగా చేపల కూర అయినప్పుడు తినేవాళ్ళు కొంతమంది అయితే, నెక్స్ట్ డేకి తీసి పెట్టుకొని తినేవాళ్ళు కొంతమంది. సో నేను అలాగా సెకండ్ టైప్ అనమాట. ఇది చేసిన రోజు కాదు, పక్క రోజు అనమాట. పక్క రోజు తింటేనే చేపల కూరకి అసలు సిసలైన టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అని మా అమ్మ చెప్తుంది. ఇవాళైతే నేను తల తింటున్నాను. పోయినసారి వీడియోలో అయితే నేను చేప తోక అని చెప్పాను. అవును, నాకు నిజంగానే చేప తోక అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి మా ఇంట్లో చేప తల తోక అన్ని భాగాలు దొరుకుతాయి. ఈ తలను మనం వేస్ట్ చేయలేం కదా, అందుకనేసి నేను కూడా ఈ తలను తినడం కూడా అలవాటు చేసుకున్నాను. మెల్లిమెల్లిగా అలవాటు అయిపోయింది నాకు కూడా. ఏంటంటే అది నీట్గా తినడం అనేది కూడా ఒక ఆర్ట్. సో దాన్ని కూడా నేను మంచిగా నేర్చేసుకున్నాను మా వాళ్ళ దగ్గర నుంచి. కూర అయితే ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. ఇంతకు మీకు ఫిష్ కర్రీలో చేప తోక ఇష్టమా లేకపోతే చేప తల ఇష్టమా చెప్పండి. అలాగే నాలా ఇలా చేపల కూరని పక్క రోజుకి తినే వాళ్ళు ఎవరెవరో కూడా కమెంట్ చేసేయండి.